ప్రపంచ వనాల దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? The correct option is A March ఇరవై ఒకటి. ఐసిఎఫ్ఆర్ఈలో ఉద్యోగం పొందడానికి అవసరమైన విద్యార్హతలు ప్రధానంగా ఏమిటి? The correct option is B అటవీ శాస్త్రం. మానవ అటవీ మిత్ర సంబంధానికి ఉదాహరణ ఏమిటి? The correct option is A వన సంరక్షణ. అడవులకు సంబంధించిన నూతన టెక్నాలజీని అభివృద్ధి చేసే సంస్థ ఏది? The correct option is C I C F R E. ఐసిఎఫ్ఆర్ఈలో technical subject ఏది కాదు? The correct option is C economics. అడవుల పరిశోధన కోసం భారతదేశపు ప్రముఖ గ్రంథాలయం ఎక్కడ ఉంది? The correct option is B Dehradun. ఐసిఎఫ్ఆర్ఈని పరిపాలించే బోర్డు ఏది? The correct option is B Board of Governors. F R I పూర్తి రూపం ఏమిటి? The correct option is B Forest Research Institute. పచ్చదనం పెంచడానికి తీసుకునే చర్యలు ఏమిటి? The correct option is C వృక్షారోపణ. అటవీ సంరక్షణలో మహిళ పాత్రపై దృష్టి పెట్టే ఉద్యమం ఏది? The correct option is B Chipko ఉద్యమం. సహజ వన్యప్రాణుల సంరక్షణకి ఉపయోగపడేది ఏది? The correct option is C national పార్కులు. ఐసిఎఫ్ఆర్ఈ ప్రధాన కార్యాలయం ఉన్న రాష్ట్రం ఏది? The correct option is B Uttarakhand. భారతదేశంలో అడవుల కవర్ శాతాన్ని ఏ సంస్థ విడుదల చేస్తుంది? The correct option is B F S I. ఐసిఎఫ్ఆర్ఈకి చెందిన ప్రముఖ పరిశోధనా సంస్థ ఏది? The correct option is A Forest Research Institute. వృక్షాల అభివృద్ధిని ఎంచుకోవడానికి ఉపయోగించే పద్ధతి ఏది? The correct option is B growth analysis. ఐఎస్ఎఫ్ఆర్ఈలో మొత్తం ఎన్ని సంస్థలు ఉన్నాయి? The correct option is C ఎనిమిది. ఎలాంటి అడవులు కార్బన్ శోషణకు మేలైనవి? The correct option is B తేమగా ఉండే సాంద్ర అడవులు. గిరి ప్రాంతాలలో ఎక్కువగా కనిపించే అడవి? The correct option is B శీతోష్ణ వర్ష వనాలు. ఐఎస్ఎఫ్ఆర్ఈ ఉద్దేశం ఏమిటి? The correct option is A అటవీ వనరుల అభివృద్ధి. ఐసిఎఫ్ఆర్ఈకి చెందిన సంస్థలు ఏమిటి?
The correct option is B F R I. భూమిపై జీవుల జీవితానికి అత్యవసరమైన వాయువు ఏది? The correct option is B oxygen. మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ను గ్రహించి ఏమి విడుదల చేస్తాయి? The correct option is B oxygen. భారతదేశంలో వృక్ష సంపదను అధ్యయనం చేసే ముఖ్య సంస్థ ఏది? The correct option is B I C F R E. ఎక్కువగా ఆకుపచ్చ విస్తీర్ణం ఉన్న రాష్ట్రం ఏది? The correct option is A Madhya Pradesh. భారతదేశపు మొట్టమొదటి నేషనల్ పార్క్ ఏది? The correct option is B Jim Corbett. I C F R E స్థాపించబడిన సంవత్సరం ఏది? The correct option is C పంతొమ్మిది వందల తొంభై ఒకటి. వృక్ష శాస్త్రాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? The correct option is C botany. I C F R E ఏ మంత్రిత్వ శాఖకు లోబడి పనిచేస్తుంది? The correct option is B పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ. ఐసిఎఫ్ఆర్ఈ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? The correct option is C Dehradun. I C F R E పూర్తి రూపం ఏమిటి? The correct option is B Indian Council of Forestry Research and Education.